జై శ్రీమన్నారాయణ. నమస్కారం. జ్ఞానం యొక్క ప్రక్రియ. జ్ఞానం బుద్ధి అని సంస్కృతంలో చెప్తారు. ఒక వస్తువు గురించి మనం తెలుసుకుంటాం, అది జ్ఞానం. ఇవాళ జ్ఞానం గురించి టెక్నికల్గా ఒక విషయం తెలుసుకుందాం. అర్థం కాదని భయపడక్కర్లేదు, రెండుసార్లు వింటే చక్కగా అర్థమవుతుంది. ఒక కడవ ఉంది, దాన్ని చూసి ఇది కడవ అని చెప్పొచ్చు. ఇంకొక రకంగా చెప్పాలంటే నేను కడవను తెలుసుకున్నాను అని చెప్పొచ్చు. ఇది కడవ అని చెప్పడం సరైన పద్ధత, లేక నేను కడవను తెలుసుకున్నాను అనడం సరైన పద్ధత? అంటే ఇది కడవ అనడాన్ని సంస్కృతంలో అయం ఘటం, నేను కడవను తెలుసుకుంటున్నాను అంటే ఘటం అహం జానామి, ఘటం అహం జానామి అంటారు. ఈ రెండు ఒకేలాగా కనపడుతున్నాయి కదా అనిపిస్తుంది, కానీ చాలా భేదం ఉంది అంటారు. దీన్ని త్రిపుటి అంటారు. అంటే మాతృ మేయ మితి అని మూడు. ఎవరికి జ్ఞానం ఏర్పడుతుందో వాళ్ళని మాత, ప్రమాత అంటారు. దేని గురించి జ్ఞానం ఏర్పడుతుందో దానిని ప్రమేయం అంటారు. జ్ఞానాన్ని మితి, ప్రమితి అంటారు. ప్రమేయం అంటే జ్ఞానంతో తెలుసుకునేది. ప్రమాత అంటే ఎవరైతే తెలుసుకుంటున్నారో వాళ్ళు జ్ఞానవంతులు. ప్రమాత కడవను నేను తెలుసుకుంటున్నాను, వాళ్ళు జ్ఞానవంతులు ప్రమాత. కడవను నేను తెలుసుకుంటున్నాను, ఇందులో నేను అనేది ప్రమాత, కడవ అనేది ప్రమేయం, తెలుసుకుంటున్నాను అనేది ప్రమితి. ఇది కడవ అన్న వాక్యంలో ఈ మూడు మనకు కనపడవు. నేను అన్న మాట లేదు, తెలుసుకుంటున్నాను అన్న మాట కూడా లేదు, కేవలం ప్రమేయం మాత్రమే ఉంది. అంటే విషయం మాత్రమే ఉంది. ఇది కడవ అని చెప్పినప్పుడు రెండు విషయాలు లేవు, ఒక్క విషయం మాత్రమే ఉంది. నేను కడవను తెలుసుకుంటున్నాను అన్నప్పుడు జ్ఞానం ఉంది, దేని గురించి జ్ఞానం అనేది కూడా ఉంది, ఈ జ్ఞానం ఎవరికి చేరుతుందో వాళ్ళ గురించి కూడా ఉంది. కాబట్టి రెండవ ప్రయోగమే సరి అయినది. ఇది కడవ అని ఏర్పడడం దుర్లభం. నేను కడవని తెలుసుకుంటున్నాను, నేను పుస్తకాన్ని తెలుసుకుంటున్నాను అని చెప్పాలి. ఇక్కడ నేను అంటే అర్థం ఏమిటంటే నన్ను ఆశ్రయించి ఉంటుంది జ్ఞానం, ఎక్కడ ఆశ్రయించి ఉందో అది నేను. ఆ జ్ఞానం దేని గురించి ఏర్పడింది అంటే కడవ గురించి, ఇంకో దగ్గర పుస్తకం గురించి, ఇంకో దగ్గర పువ్వు గురించి, ఇట్లా జ్ఞానం ఏర్పడింది. దేని గురించి అయినా జ్ఞానం ఏర్పడవచ్చు, ఏర్పడుతుంది. అంటే జ్ఞానం ఏర్పడుతుంది. ఎవరికి ఏర్పడుతుంది అంటే నాకు ఏర్పడుతుంది. ఈ మూడు ఉంటేనే ఆ వాక్యానికి అర్థం ఉంటుంది. ఉదాహరణకు ఒకరిని చూసి ఆయన తండ్రి అన్నారనుకోండి, ఆయనకు ఒక కూతురో కొడుకో ఉండాలి, లేకపోతే తండ్రి అన్న మాట అర్ధరహితం అవుతుంది. అదే గడియారం అన్నారనుకోండి, దానికి సంబంధించింది నీకేం ఉండదు. అలాగే జ్ఞానం అనేది ఎవరో ఒకరికి సంబంధించి ఉంటుంది. నేను నడుస్తున్నాను అన్నారంటే నడక అనే క్రియ చేస్తున్న నేను ఉన్నాను అని అర్థం. కానీ మన వాడుకలో నేను నడుస్తున్నాను అంటాం. కానీ అసలు వాక్యం ఏమిటంటే నడక అనే క్రియతో కూడిన నేను ఉన్నాను అని అర్థం. కానీ ఈ ప్రాసెస్ మనకు అర్థం కాదు. జ్ఞానం నన్ను ఆశ్రయించి ఉంది అని చెప్పుకున్నాం. ఎందుకు అంటే ఈ జ్ఞానానికి ఏమిటి పని? ఒక విషయాన్ని ప్రకాశింపచేయడం. కడవ ఉంది, నేను ఉన్నాను, నా దగ్గర జ్ఞానం ఉంది, కడవను నేను తెలుసుకున్నాను అన్నప్పుడు జ్ఞానం వేరు. ఆ కడవని తెలుసుకున్నప్పుడు జ్ఞానం వేరు. అంటే కడవ గురించిన జ్ఞానం ఉంది, ఇది కడవ అన్న జ్ఞానం ఎక్కడైనా విడిగా ఉంటుందా అంటే అలా ఉండదు. అది ఎవరో ఒకరిని ఆశ్రయించాలి. ఇది కడవ అన్న జ్ఞానం ఒకరిని ఆశ్రయించకుండా జ్ఞానం కాదు. ఎవరు ఆ కడవను చూడనే లేదు, అది అక్కడ ఉంది. అంత మాత్రాన అది కడవ అన్న జ్ఞానం ఏర్పడింది అని చెప్పలేము. కడవ ఉంది, దాన్ని ఎవరైనా చూస్తేనే వాళ్ళకి ఇది కడవ అన్న జ్ఞానం ఏర్పడుతుంది. జ్ఞానం అనేది విడిగా ఉండదు. జ్ఞానం ఏం చేస్తుంది అంటే ఆత్మకు జ్ఞానం ఉంది, కంటి ద్వారా చూస్తుంది, అప్పుడు ఆ విషయాన్ని గ్రహిస్తుంది. చీకట్లో కడవ ఉంది, కనపడలేదు. దీపం వెలిగించగానే కడవ కనపడుతుంది. అంటే నా జ్ఞానం ఆ కడవ అనేదాన్ని ప్రకాశింపజేస్తుంది. అంటే దీపం ఎలా ప్రకాశింపజేస్తుందో అట్లా నా జ్ఞానం ప్రకాశింపజేస్తుంది. దానివల్ల ఉపయోగం ఏమిటి అంటే వ్యవహార జ్ఞానం ఏర్పడుతుంది. ఇది కడవ అని తెలుసుకున్నాక దీన్ని తీసుకెళ్ళి బావిలో నీళ్లు చేదుకోవచ్చు, పెద్దవాళ్ళకు పూర్ణకుంభం ఇవ్వచ్చు, మంచినీళ్ళు తెచ్చుకోవచ్చు. ఇలా దానికి సంబంధించిన వ్యవహారం అంతా తెలుస్తుంది. అంటే ఒక జ్ఞానం ఏర్పడితే దానికి సంబంధించిన వ్యవహారం అంతా మనకు తెలుస్తుంది. ఈ పనిని జ్ఞానం చేస్తుంది. నాకు తెలుసు అన్నదంటే వస్తువు ఉంది అని అర్థం.
నేను అక్కడ ఉన్నాను, నేను వస్తువుని చూశాను, వెంటనే దీపం వెలిగించినట్టుగా నాకు అక్కడ కడవ ఉంది అన్న జ్ఞానం కలుగుతుంది. నేను కడవ ముందే నిలబడ్డాను, కానీ చీకటి వల్ల నాకు కడవ కనపడడం లేదు. అప్పుడు వెలుగు ఏం చేస్తుంది? ఆ కడవని ఇది కడవ అని తెలియజేస్తుంది. ఆ తెలియజేయడానికి చీకటి అడ్డంగా ఉంది. ఆ అడ్డంకిని తొలగించడం జ్ఞానం యొక్క పని. ఇక్కడ దీపం ఉంది, కడవ ఉంది, కానీ ఇది కడవ అన్న జ్ఞానం ఏర్పడదు. నేను అక్కడ లేనప్పుడు ఇది కడవ అన్న జ్ఞానం ఏర్పడదు. నేను ఉండి అక్కడ వెలుగు ఉంటేనే ఇది కడవ అన్న జ్ఞానం ఏర్పడుతుంది. అంటే తెలుసుకోవాల్సిన వస్తువు తెలుసుకునే నాకు తెలియజేసే జ్ఞానానికి అవినాభావ సంబంధం ఉంది. దీనినే పెద్దవాళ్ళు ఘటం అహం జానామి అని చెప్పారు. ఇలాంటి విషయాలు కొంచెం గందరగోళం అనిపిస్తాయి, కానీ ఒకటికి రెండు సార్లు వింటే చక్కగా అర్థమవుతుంది. అంటే జ్ఞానం ఉండాలి. ఉత్తగా నాకు తెలుసు అనడం కాదు. వస్తువు ఉంది, నేనక్కడ ఉన్నాను, ఆ వస్తువును నేను చూశాను, వెంటనే దీపం వెలిగించినట్టుగా నాలో జ్ఞానం వెలుగుతుంది, అది నాకు తెలియజేస్తుంది. అది తెలియజేయడం వల్ల నాకు జ్ఞానం కలుగుతుంది. అప్పుడు దీపం ఏం చేస్తుంది? జ్ఞానాన్ని ప్రకాశింపజేస్తుంది. అప్పుడు అహం జానామి ఘటం అంటారు. ఏంట ఇలాంటి విషయాలు మెల్లమెల్లగా వింటూ ఉంటే లాజికల్ థింకింగ్ అనేది మొదలవుతుంది. దాంట్లో కొంచెం ఇంట్రెస్ట్ పెంచుకొని పుస్తకాలు చదివామంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఇంకా రెండు గంటలు చేసే పనిని అరగంటలో చేయగలుగుతాం. రెండు గంటలు చదివే పుస్తకాన్ని అరగంటలో చదవగలుగుతాం. అంటే కళ్ళు అటు ఇటు తిరగకుండా కరెక్ట్గా ఏ పాయింట్ మీద ఆగాలో అక్కడ ఆగుతుంది. లాజిక్ వల్ల గ్రంథాన్ని త్వరగా చదవడం అలవాటవుతుంది. ఇదే కాదు, ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.